ప్రతిరోజు పన్నెండు నుంచి నాలుగు మధ్యలో కాల్ చేసినట్లయితే గురుగారు కూడా అందుబాటులో ఉంటారు. అదేవిధంగా మీ సమస్యకి చక్కటి పరిష్కారం కూడా చెప్తారండి. మరో కాలర్ ఉన్నారు గురుగారు. హలో,
నమస్తే మేడం, ఇందాక మీకు చేశాను కదా మేడం మల్కాపూర్ నుంచి.
అవునండి, మల్కాపూర్ నుంచి. మీ మీ పేరు చెప్పండి.
అదే అదే మేడం, నా పేరు సురేష్ మేడం.
సురేష్ గారు, మల్కాపూర్ నుంచి.
అవును మేడం.
ఓకే అండి, మరి మీ అమ్మాయి గురించి తెలుసుకోవాలనుకున్నారు కదా?
అవునవును మేడం.
ఓకే అండి, మరి మీ అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్ పూర్తి టైం అవన్నీ తెలుసుకున్నారా?
తెలుసుకున్నాం మేడం.
ఓకే అండి, మరి చెప్పండి మీ అమ్మాయి పేరు, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
పేరు Pravalika madam.
Pravalika, date of birth చెప్పండి.
పదకొండు ముప్పై తారీఖు పదకొండు నెల పంతొమ్మిది వందల ఏడు మేడం.
తొంభై ఏడు,
తొంభై ఏడు తెల్లవారుజామున ఐదు గంటల పదిహేను నిమిషాలకు మేడం.
ఐదు గంటల పదిహేను నిమిషాలకి. ఎక్కడ జన్మించారు?
వైజాగ్ మేడం.
వైజాగ్లో ఉన్నా. ఓకే అండి, మరి మీ అమ్మాయి గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో గురుగారికి తెలియచేయండి.
అవును మేడం. అంటే
మాట్లాడండి గురుగారితో.
ఆరోగ్యం పరంగా, నెక్స్ట్ ఉద్యోగం, పెళ్లి, ఈ మూడు కోసం మేడం.
ఖచ్చితంగా అండి, గురుగారితో మాట్లాడండి.
జై శ్రీమన్నారాయణ. హలో
సార్ నమస్తే సార్.
స్వామి చెప్పండి.
సార్ అదే సార్, అదే మా పాపకి పెళ్లి యోగం, నెక్స్ట్ ఉద్యోగం, ఆరోగ్యం, అవి మూడు కోసం తెలుసుకుందామని ఫోన్ చేశాను సార్. ఎలా ఉంది ఏంటి అనేసి.
ఆరోగ్యం బాగుందండి, మ్యారేజ్ కూడా బాగుంది. వివాహం అన్నారు కదా.
అవును sir.
ఉద్యోగం ఉద్యోగం ఉద్యోగ స్థానంలో కొద్దిగా దోషాలు ఫామ్ అయినాయి స్వల్పంగా.
Okay sir.
Government job try చేయించండి, గవర్నమెంట్ జాబ్ వచ్చే అవకాశం ఉంది ఈ పాపకి. ట్రై చేయించండి, Government job వస్తుంది మీరు గట్టిగా ట్రై చేస్తే.
Okay sir. అలాగే సార్.
ఈ పాప పేరు మీద అంటే నల్ల నువ్వులు మినుములు కలిపి శనివారం శనివారం మినప్పిండి బెల్లం మూడు కలిపి ఆవుకు తినిపించండి.
మరి
క్రమం తప్పకుండా లక్ష్మీదేవికి సంబంధించిన ఆరాధన చేయండి. లక్ష్మీదేవికి పరమాన్నం నైవేద్యంగా పెట్టి ప్రసాదం కింద స్వీకరించడం కానీ ఇట్లాంటి పరిహారాలు చేయండి. లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా పారాయణ చేసుకోమని చెప్పండి. చేస్తే కనుక కొద్దిగా దోషాలు అనేవి నివృత్తి అయ్యి తొందరగా మీరు అనుకున్న పనుల్లో అన్నింటిలో కూడా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. నేను చెప్పిన మానకుండా చేయండి, చేస్తేనే రిజల్ట్ కనబడుతుంది మీకు. ఓకేనా?
Okay sir. Sir మనకి వివాహం పెళ్ళి అనేది అవుతుంది సార్?
ఏదండి
పెళ్ళి పెళ్ళి సార్, పెళ్ళి
పెళ్ళి.
పెళ్ళా? ఆహా, ఇంకో మూడు నాలుగు నెలల తర్వాత నుంచి సంబంధాలు స్టార్ట్ అవుతాయండి. మ్యాక్సిమం మే లోపల మ్యారేజ్ అయిపోతుంది.
ఎప్పుడు ఎప్పుడు సార్?
మే లోపల అయిపోతుందండి మ్యారేజ్. ఇప్పుడు రెండు మూడు నెలల తర్వాత నుంచి సంబంధాలు వస్తాయి మీకు.
సార్.
మే లోపల మ్యారేజ్ ఫిక్స్ అయిపోతుంది. ఫిక్స్ అయ్యి మ్యారేజ్ కూడా అయిపోతుంది.
Okay sir.
Okay అండి, శుభం.
నెక్స్ట్ ఇది తప్పనిసరిగా ఇవన్నీ చేసి మీకు మీకు కాల్ చేయాలి సార్. అయితే
అవి చేశాక నాకు పర్సనల్ కాంటాక్ట్ చేయండి తర్వాత. ఓకే.
అలాగే మీకు.